అది కోర్టులో ఉంది ఆల్రెడీ. నాకేది ఇది 100 మందికి ఇవ్వాలా, 100 మందికి పట్టాలు ఇవ్వాలా? 100 మంది ఇల్లు కూల్చారు కరోనా టైంలో, వర్షాకాలంలో.
అంతే.
సార్ మొన్న కూడా వస్తే మీకు ఆపించినాం మేము. ఆల్రెడీ లోకాయుక్తలో ఉంది, మానవ హక్కుల కమిషనర్లు ఉంది, హైకోర్టులో ఉంది.
పూజ చేసుకునేవి సార్.
హైకోర్టులో ఉండగా మీరు ఎట్లా చేస్తారు?
మన పని మనం చేసుకుంటాం.
ఎట్లా చేస్తారు? మీకు ఇచ్చిన ఆర్డర్ కాపీ చూపించండి. ఆర్డర్ కాపీ ఏదైనా ఫోటో తీసుకో. ఆర్డర్ కాపీ ఏది? కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ ఇదేనా? ఆర్డర్ ఇది ఆర్డర్ అంటారు సార్ అది? ఫోటో తీసుకో.
చూపిస్తా ఉండమ్మా.
ఆర్డర్ తీ, కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ కాపీ ఏదో తీ, బండి నెంబర్ వచ్చినట్టు ఫోటో తీ నాగమ్మ గారు. అసలు చెట్లు పడే పర్మిషన్ ఏం పర్మిషన్? ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు నీకు? ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇవ్వాలి కదా పర్మిషన్. బండి నెంబర్ ఏదా? ఓ జేసీబీ బండి నెంబర్ ఏది? బండి నెంబర్ ఏడుంది? బండి నెంబర్ ఏదా జేసీబీ? జేసీబీ బండి నెంబర్ ఏది చూపెట్టు. ఏది బండి నెంబరు? బండి నెంబర్ ఏదన్నా?
లేదన్న, స్టిక్కర్ ఇది.
అది స్టిక్కర్ ఏంది? బండి నెంబర్ అంటారా? రిజిస్ట్రేషన్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఏది బండికి? బండి నెంబర్ ఏది? ఏంటంటే ఏ గారు ఇప్పుడు మేము పర్మిషన్ ఇస్తే గవర్నమెంట్ కలెక్టర్ గారు ఇస్తే ఇవ్వండి. అరే అడుగుతాండి, కలెక్టర్ గారికి కూడా పెట్టినాం లెటర్, లెటర్ పెట్టినాం కలెక్టర్ గారికి, MRO పెట్టినాం, ఎస్పీ ఏసీ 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 ఎస్పీ గారికి కూడా పెట్టినాం లెటర్ ఆల్రెడీ. నేను మొన్న.
అవును సార్, పోయినప్పుడు నాకు చెప్పాలి కదా. కనీసం మాకు కార్పొరేషన్ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఉంది సార్, అంటే వాళ్ళు ఇరిగేషన్
ఇరిగేషన్ సార్, మున్సిపల్ కార్పొరేషన్ పెట్టా sir.
ఏది లెటర్ తీసుకురా దేనా?
This land belongs to municipal corporation, పట్టణ ప్రకృతి వనం పెద్ద బోర్డు ఉంది సార్.
నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి అథెంటికేటెడ్ పర్సన్ రెవెన్యూ వాళ్ళు.
ఎవరు? మీరు కాదు. రెవెన్యూ వాళ్ళు మీకు ఇవ్వడానికి లేదు. ఇది మున్సిపల్ కార్పొరేషన్ పట్టణ ప్రకృతి వనం.
ఏంది ఎవరు ఇస్తారు సార్?
అది అడగండి సార్ MRO గారిని.
ఓకే.
MRO గారిని అడగండి.
మల్టిపుల్ గా ఆయన ఇక్కడ మార్చారు.
రమ్మనండి MRO గారిని, కలెక్టర్ గారిని రమ్మనండి. అందరూ వస్తారు, జనం కూడా వస్తారు, బాధితులు కూడా వస్తారు, ఇల్లు కూల్చిన వాళ్ళు, కోర్టు కేసిన వాళ్ళు.
పంచనామా ఉంది సార్. ఏది మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసింది ఇది మొత్తం.
ఓకే, మీరు కరెక్టే కానీ అది రివైజ్ అయిపోయింది.
ఉంది సార్, పంచనామా.
మీరు దయచేసి అప్డేట్
రివైజ్ లెటర్ ఏంటి సార్ అంటున్నా. మేము రిటర్న్
నా దగ్గర ఉంది కదా.
దేనా అందరం ఫోన్ చేయి, దేనా అందరం ఫోన్ చేయి, అందరు రమ్మను రమ్మను. ఇప్పుడు ఇల్లు కూల్చి చెట్లు వేస్తారు, చెట్లు కూల్చి సబ్ స్టేషన్ ఎట్లా కడతారు మీరు? ఎట్లా కడతారు సార్? సార్ సార్ కానిస్టేబుల్ గారు, ఆల్రెడీ ఎస్పీ గారి ఆఫీస్లో కూడా మొన్న లెటర్ ఇచ్చాము, ఎస్పీ ఆఫీస్లో కూడా లెటర్ ఇచ్చాము. మాకు ఇటనండి లోకాయుక్తలో, మానవ హక్కుల కమిషనర్లో, హైకోర్టులో ఉంది ఆల్రెడీ. పెండింగ్లో ఉండగా చేయడానికి లేదు, బండి ఆపిస్తాం అంతవరకే. ఏమైనా ఆర్డర్ ఉంటే కలెక్టర్ గారిని రమ్మనండి, కలెక్టర్ గారు చెప్తే మేము వింటాం. సార్ కానిస్టేబుల్ గారు, కలెక్టర్ గారిని రమ్మనండి, కలెక్టర్ గారు చెప్తే మేము ఉంటాం. ఆల్రెడీ లోకాయుక్తలో మానవ హక్కుల కమిషనర్లో ఉంది. పని వరకు ఆపేయండి మీరు, దయచేసి పని ఆపేయండి, పని ఆపేయండి. ఎవరు ఇచ్చారు? నువ్వు ఇచ్చినవా? నువ్వేమైనా ఇచ్చినవా? నువ్వేమైనా ఇచ్చినవా అంటే చూపెట్టు మరి. నాకు ఏమైనా ఇచ్చింది ఉంటే చూపెట్టు, ఇచ్చింది ఉంటే చూపెట్టు. నాది ముట్టుకోలేదు ఏంది? ఆల్రెడీ 100 మంది ఇల్లు కూల్చారు, 100 మందికి నష్టపోయారు. ఆల్రెడీ లోకాయుక్తలో మానవ హక్కుల కమిషనర్లో కోర్టులో నడుస్తుంది. కోర్టులో నడవదు, నువ్వు ఎట్లా చెట్లు పీకుతావు? చెట్లు ఇల్లు పీకి చెట్లు ఎత్తావు, చెట్లు పీకి ఈ సమస్య కడతారా?
మీ ఇష్టమేనా?
కోర్టు ఆర్డర్ ఉంది సార్, మాకు కూడా కోర్టులో ఉంది. కోర్టులో పెండింగ్లో ఉండగా ఎట్లా కడతారు? మీరే చెప్పండి. మీరు ఒక పోలీస్ ఆఫీసర్గా మీరే చెప్పండి.
కాదండి, ఉంటే వాళ్ళు చూపిస్తే వాళ్ళే ఆగిపోతారు.
అవును, కోర్టులో పెండింగ్లో ఉందండి. ఇదేనా కాపీదేనా? కాపీ తెచ్చి ఇవ్వమంటారా మీకు? పని అయితే ఆపాల్సిందే, పని చేయడానికి ఏం లేదు. దేనేట్రా బండి బయట తీయాలి బాబు, బండి బయటిది, బండి బయటిది. ఏం లాగేది మళ్ళీ నీ ఇల్లు అయితే ఊరుకుంటు, అన్ని ఇల్లు అట్లా కూల్తూకుంటా. కనీసం కట్టుబట్టలతో నిలగొట్టారు కరోనా టైంలో. కోర్టులో ఉంది, నాకు ఇచ్చేది కాగితం. ఏం కాగితం ఇయ్యి? ఏం కాగితం అద్దులు పెట్టి నువ్వు పెట్టేది అద్దులు, నువ్వు పెట్టేది అని అంటున్నా, నువ్వు పెట్టేది అద్దులు. కాగితం ఇవ్వను, సంతకం పెట్టి కాగితం ఇవ్వను, అందరూ పట్టాలు ఇవ్వను 100 మందికి. ఆయన ఇచ్చేది ఏందా బా పట్టా? నీ అయ్యగారి జాగిరా, ఆయన అయ్యగారి జాగిరా. కనీసం ఒకడు 10 లక్షల రూపాయలు నష్టపోయారు, 10 లక్షల రూపాయలు నష్టపోయారు ఒకడు.
మాట్లాడడం.
ఎవడు అయ్యగారి జాగిరి ఇది?
ఇప్పటిదాకా చెంగి చెంగ మనం చూడాలని ఎగిరిండిగా, మరి ఇప్పుడు మాట్లాడితే.
ఇప్పుడు చెట్లు పీట ఫారెస్ట్ వాళ్ళకి కూడా లెటర్ పెట్టినాం, ఎస్పీ గారికి కూడా పెట్టినాం. నిన్న ఇచ్చొచ్చిన ఇన్వర్ట్లో నా బండిలో ఉన్నాయి కాగితాలు.
వాళ్ళు వద్దంటే ఇటు జరిగారంట, వీళ్ళు వద్దంటే ఇటు జరిగారంట, ఇప్పుడు ఇద్దరు వద్దంటున్నారు, ఇప్పుడు మధ్యలో వద్దంటున్నారు.
అది ఇప్పుడు జేసీబీకి బండి నెంబర్ కూడా లేదు.
ఒకసారి.
ఇప్పుడు కరెంట్ వాళ్ళు ఏడు యాదగిరి గారు ఇప్పుడు ఆర్డర్ కాపీ కలెక్టర్ గారు ఇస్తే సొంతం అన్నాం. కలెక్టర్ గారితో కూడా ఫోన్ మాట్లాడిచ్చిన, మరి మాట్లాడాలిగా కలెక్టర్ గారితో. ఇప్పుడు ఆ లోకాయుక్తలో మానవ హక్కుల కమిషన్లో HRCలో ఉంది మేడం. ఉండంగా పెండింగ్లో ఉండంగా ఎట్లా చేస్తారు చెప్పండి? ఆల్రెడీ ఇల్లు 2021 జూన్ 25, 26 తారీఖులో కూల్చారు. కూల్స్తే కరోనా టైం, వర్షాకాలం మేడం, దాంట్లో కోర్టుకు వేసినాం. కోర్టులో పెండింగ్ ఉండంగా ఎట్లా కూలుస్తారు? కాదు, ఇంత పెద్ద పెద్ద చెట్లు 20 సంవత్సరాలు బట్టి పెంచిన చెట్లని ఎట్లా ఫారెస్ట్ పర్మిషన్ ఉండాలిగా. ఇప్పుడు ఫారెస్ట్ పర్మిషన్ అని ఉండాలిగా. ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చారు ఏమన్నా? ఏది ఇవ్వండి, సొంచండి, ఫోటో తీసుకుంటారు మా వాళ్ళు ఆడోళ్ళు. జేబులు పెట్టుకోవాలా ఇక్కడికి వచ్చినప్పుడు? ఆపో, ఆడికి ఇంకేడికొత్త ఇటు.
ఈ చెట్టు పడి, ఈ చెట్టు, ఆ చెట్టు రెండు పడి.
ఇంకే చెట్టు?
నువ్వు ఇటురా.
అది నా చెట్టు. అది కోర్టులో, హైకోర్టులో ఉంది పెండింగ్లో. చెట్టు అడ్డు పడేస్తావా? హైకోర్టులో ఉంది అది. ఇప్పుడు అరే మందులో బంది చెప్పరా నీ డి గారు ఏమైనా చూపెడతాం. ఇప్పుడు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాం కానీ నువ్వు ఎటు చేస్తావు?
వాళ్ళు
ఇప్పుడు పెండింగ్లో ఉన్నాక ఎటు చేస్తారు? ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఇచ్చిన లెటరు ఎస్పీ ఆఫీస్లో కూడా నిన్ననే ఇచ్చి వచ్చిన.
అంటే 2 రోజులే ఇచ్చి.
ఆల్రెడీ ఒక నా బండినే ఉంది కాగితం. మనం 100 చెట్లు కొడితే ఇచ్చి వచ్చినాం.
మన 100 చెట్లు కొడితే మేము.
అట్లట పీకుతారు సార్ ఇది? ఆ చెట్లు పర్మిషన్ ఎవరు ఇచ్చారంటన్నా? ఆ? వస్తా, వస్తా. ఆ చెట్లు ఎట్ట పీకుదురు?